రాష్ట్రంలో పనిచేస్తున్న చిన్న చిన్న ఉద్యోగులకి సకాలంలో జీతాలు చెల్లించేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మార్చి నెల పూర్తయిపోయి ఏప్రిల్ 3 వారాలు గడిచిపోయినప్పటికీ కూడా మార్చి నెల జీతాలు ఇంతవరకు రాష్ట్రంలో ఆశా వర్కర్లకు చెల్లించలేదు, అట్లా గ్రామ సేవకులకు చెల్లించలేదు. అట్లాగే ఇతర రంగాల్లో ఉండేటువంటి కార్మికులకు సంబంధించి కూడా ఏపీసీఎన్ఎఫ్ అంటే ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ నేచురల్ ఫార్మింగ్ పథకంలో పనిచేస్తున్నటువంటి చిన్న చిన్న ఉద్యోగస్తులకి 12 నెలల నుంచి జీతాలు బకాయి ఉంది. అట్లాగే సిఆర్డిఏ పరిధిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు తమకు 2 నెలల జీతాలు బకాయి ఉన్నాయని చెప్పేసి వాటిని చెల్లించమని గత 15 రోజుల పాటు పోరాటం చేసిన తర్వాత ఇటీవల చెల్లించడం జరిగింది. అట్లాగే మంగళగిరిలో పనిచేస్తున్న మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న క్లాప్ ఆటో డ్రైవర్లు వాళ్ళకి జీతాలు రావాలి అని చెప్పి అంటే సమ్మె చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వీళ్ళంతా కూడా చిన్న చిన్న జీతాలు పొందుతున్నటువంటి ఉద్యోగస్తులు. ఏ నెలకు ఆ నెల వాళ్ళ జీతాలు సకాలంలో రాకపోతే వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని ప్రభుత్వం గమనంలో ఉంచుకొని ఉద్యోగులందరికీ కూడా ప్రతి నెల మొదటి వారంలో జీతాలు చెల్లించేటువంటి దానికోసం తగినటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.